వైఎస్ జగన్మోహన్‌రెడ్డి ఐదేళ్ల గూండా పాలనకు ప్రజలు చరమగీతం పాడబోతున్నారని శ్రీలంక బౌద్ధ భిక్షువు బోధిహీన్ జోస్యం చెప్పారు. సీఎం జగన్ అమరావతి రైతులను నానా హింసలకు గురిచేశారని, ఆ పాపాన్ని అనుభవించక తప్పదని ఆయన స్పష్టం చేశారు. మంగళవారం ఏపీ అసెంబ్లీ ఫలితాలు వెలువడబోతున్నాయని, జగన్ పాలన ముగుస్తుంది కాబట్టి ప్రజలతో పాటు అమరావతి రైతులు కూడా సంబరాలు జరుపుకోబోతున్నారని అన్నారు. సోమవారం బషీర్బాగ్ ప్రెస్క్లబ్లో బాధిత రైతాంగ పోరాట వేదిక నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. జగన్ పాలనలో గూండాగిరి పెరిగిపోయిందని, అభివృద్ధి పూర్తిగా కుంటుపడిందని అన్నారు. బాధిత రైతాంగ పోరాట వేదిక కన్వీనర్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ అమరావతి రైతులపై పెట్టిన అక్రమ కేసులను తక్షణమే రద్దు చేయాలని, కట్టడాలను నిలిపివేసిన పాలకులపై కేసులు పెట్టాలని డిమాండ్ చేశారు.